Jai Balayya. నాన్న ఫేవరెట్ బాలయ్య.
ఫ్యామిలీ బాలయ్య ఫ్యాన్స్ ఏనా? ఒకసారి జై బాలయ్యను.
Jai Balayya.
ఫేసులు చెప్పమన్నా నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఓకే, బాధలో ఉన్నప్పుడు నువ్వు మందు అవుతావా?
మందు తాగను, బాలయ్య సినిమాలు చూస్తా.
అంతేనా?
గుళ్ళో గణపయ్య, గుండెల్లో బాలయ్య, అన్నంలో పెరుగు లేదు, బాలయ్య బాబుకి తిరుగులేదు, కోకా కోలా పెప్సీ.
Jai Balayya. బాలయ్యకి తిరగలేదు.
ఈ సినిమా కోసం నేను ఒడిశా నుంచి వచ్చాను. ఈ సినిమా చిన్నప్పుడు నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు థియేటర్లో చూసి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయిందన్న. సూపర్ సినిమా అన్న. బాలయ్య విశ్వరూపం ఏంటో చూసాం. ఇంకా ఇలాంటి సినిమా రిలీజ్ అవ్వాలని చాలా మంది కోరుకుంటున్నాం అన్న. ఎక్సలెంట్ సినిమా, అసలు యాక్టింగ్ స్కిల్స్ అయితే ఎక్సలెంట్ అన్న. Jai Balayya.
సినిమా బాగుంది భయ్యా. నేను ఆ సినిమా పుట్టినప్పుడు 5 సంవత్సరాలు నాకు, కానీ సినిమా మాత్రం ఎంజాయ్. Jai Balayya. రాముడు భీముడు మా బాలయ్య దేవుడు. ఈ రెండోసారి చూడటం ప్రతిరోజు ప్రతి షో ఇలా వెళ్తూనే ఉంటే లక్ష్మీ నరసింహ ప్రతి షోకి వెళ్తాం. Jai Balayya. అభిమానులు బాలయ్య భక్తులం, ప్రాణం ఇస్తాం. మా బాలయ్య మా ప్రాణం.
డైలాగ్ చెప్పు బాలయ్య బాబుది.
అనిపించింది
సినిమా చాలా బాగుందన్న. ఎప్పుడో చిన్నప్పుడు 3వ తరగతి చదివేటప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు
సాంగ్ ఎలాగుంది?
సాంగ్స్ వాటికి అల్టిమేట్ అన్న. సాంగ్ స్పెషల్ సాంగ్ ఒకటి పెట్టారు, సూపర్ అన్న.
ఎలా అనిపించింది?
బాలయ్య బాబు సినిమా ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా చూడాలనిపించే సినిమాలో లక్ష్మీ నరసింహ సినిమా ఒకటి. అది కాకుండా ఇది బెజవాడలో అప్పట్లో ఊపొందిన సినిమా. బెజవాడలో టేకింగ్ చేసి ఆ కృష్ణా నదిని చూపించటం, సురేంద్రబాబు గారు ఐపీఎస్గా ఉన్నప్పుడు విజయవాడలో ఎలా పరిపాలించారో దాని Balakrishna అద్భుతంగా చిత్రీకరించడం సూపర్. Jai Balayya.
డైలాగ్ చెప్పు చెప్పు చెప్పు.
మారితే తినే ఫుడ్ మారితే, పడుకునే బెడ్ మారితే, బ్లడ్ ఎందుకు మారిద్దిరా బ్లడీ ఫుల్.
అన్న ఎలా అనిపించింది సినిమా?
సినిమా సూపర్ అన్న. చాలా రోజుల తర్వాత మళ్ళీ బాలయ్య స్క్రీన్ మీద చూడడం చాలా హ్యాపీగా ఉంది. Jai Balayya.
బర్త్డే విషయం చెప్పరా బాలయ్యకి?
బాలయ్య బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు. Jai Balayya.
కట్ చేసిండు అన్న సినిమా.
సినిమా కట్ చేసిన సార్ చెప్పండి.
సినిమా కట్ చేసి ఒకటి చూస్తాడన్న.
సినిమా కట్ చేసారా?
చాలా సీన్లు కట్ చేసిండు.
అవునా? సినిమా
సూపర్ సినిమా, సూపర్ సినిమాకి బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా
కొత్త సాంగ్ ఇరగదీసాడు. కొత్త సాంగ్ సూపర్గా ఉంది, ఇరగ కొడేసాడు మొత్తం. అసలు చాలా బాగుంది సినిమా.
మీ ఫేవరెట్ సీన్ ఏముంది సినిమాలో?
అన్ని ఫేవరెట్ సీన్లే.
అన్ని ఫేవరెట్
సీన్లే. Wish happy birthday. Jai Balayya.
Okay.
జై
Jai Balayya. Coca Cola Pepsi. Balayya Babu sexy. Coca Cola Pepsi. Jai Balayya. Jai Balayya. Jai Balayya. Jai Jai Balayya. Coca Cola Pepsi. Coca Cola Pepsi. Jai Balayya. Jai Jai Balayya.
చాలా అనిపించింది నాకు, చాలా బాగుంది. అప్పుడు చూడడం కన్నా ఇప్పుడు బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు చాలా బాగుంది. బాలయ్య బాబు వింటేజ్ బాలయ్య అసలు చాలా బాగుంది అన్న. అసలు అప్పుడు అంత ఎంజాయ్ చేయలేదు, కానీ ఇప్పుడు రీ రిలీజ్ లో చాలా అంటే చాలా. Jai Balayya ఒకటే స్లోగన్.
ఎలా అనిపించింది బ్రో?
సినిమా సూపర్ అన్న. ఫస్ట్ టైం చూస్తున్నాం, రిలీజ్కి వచ్చినాం. సాంగ్స్ మాత్రం వేయలే, లాస్ట్కి సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేసినాం, సాంగ్స్ వేయలే. ఎగిరినాం, గట్టిగా ఎగిరినాం. బాలయ్య మూవీ అంటే కల్ట్. ఈ థియేటర్ బాలయ్యది, ఈ థియేటర్ బాలయ్యది. ఈసారి కల్ట్ ఉండే.
సరే, జై బాలయ్యను.
Jai Balayya.
బర్త్డే విషయం చెప్పవా?
Happy birthday Balayya.
కొట్టు బ్రో, తొడగొట్టు bro.
Coca Cola Pepsi చెప్పు. Coca Cola Pepsi, Coca Cola Pepsi, Coca Cola Pepsi. Jai Balayya.
Bhramaramba Mallikarjuna theatre is Balayya Babu అడ్డా. ఈ మూవీ కంపల్సరీగా భ్రమరాంబలోనే చూడాలి, ఆ విధంగా ఉంది మూవీ.
బాలయ్య బాబు అడ్డా భ్రమరాంబ థియేటర్ లక్ష్మీ నరసింహ 4K సూపర్గా ఉంది. కుమారస్వామి, నారాయణ స్వామి, గోపాల స్వామి అని పుట్టినోడు పుట్టినోడు కొత్త ఈసారి పుట్టేవాడు చచ్చేవాడు కాదు, చంపేవాడు కావాలని మొక్కి మరి పెట్టాడు Lakshmi Narasimha. 2004 Lakshmi Narasimha blockbuster recreated in 2025. Advance happy birthday to Nandamuri Balakrishna, Padmashri, Padma Bhushan, Padmashri Nandamuri Balakrishna.
స్వామికి పూనకం రావాలంటే దరువు ఉండాలిగా, బాలయ్యబాబుకి బ్యాంకుకి దరువు పూనకం రావాలంటే మ్యాచ్ ఉండాలిగా. Jai Balayya,
Jai Balayya, జై Jai Balayya.
మా బాలయ్య బాబు
Advance happy birthday to Padmashri Nandamuri Balakrishna.
జన్మదిన శుభాకాంక్షలు మా ఫ్యాన్స్ అందరి తరపు నుంచి. జై టీడీపీ, జై బాబు గారు.
Jai Balayya. Happy birthday Balayya Babu గారు.
Jai Balayya.
జై Balakrishna. తాత ఏయ్ కుమారస్వామి, గోపాలస్వామి, మల్లికార్జున స్వామి పుట్టి చనిపోతే ఈసారి పుట్టబోయి బిడ్డ చంపగానే మా నాన్న లక్ష్యం పేరు పెట్టరా. నా గుండెల్లో సాధిస్తావా, నా కళ్ళలో వేడి చూస్తావా, మంత్రి కూడా చైర్మన్ కూడా లంకాదానం చేసేస్తా. Happy Balakrishna birthday on 10th.
Cinema గురించి ఏం మాట్లాడతారు బ్రో? సినిమా బాలయ్య బాబు యాక్ట్ చేశాడంటే అది 100% పక్కా హిట్.
ఓకే, సాంగ్ ఎలా ఉంది?
సాంగ్ ఫస్ట్ సాంగ్ అయితే కేక బ్రో, కొత్తగా రాశాడు కానీ పాట అయితే సూపర్ గా ఉంది. బాధలో ఉన్న సంతోషంలో ఉన్న బాలయ్య బాబు సినిమాలు చూస్తే మనకి హైప్ పైన ఉంటుంది. కత్తులతో కాదు, కంటి చూపుతో చంపేస్తా.
సినిమా అయితే చాలా బాగుందండి. 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినా కానీ ఇప్పటికి కానీ ఊపు తగ్గట్లేదు, భారీ ఉంది మూవీ అయితే.
ఎక్స్పీరియన్స్
చాలా బాగుందండి. ముందరే కూర్చొని చూసాం. ఫస్ట్ హాఫ్లో అయితే ఎవరు రాలే కానీ సెలబ్రేషన్స్కి, సెకండ్ హాఫ్లో అయితే పిచ్చి పిచ్చిగా బాగా ఎంజాయ్ చేసామండి.
సాంగ్స్ కి డాన్స్ చేసారా?
బాగా పిచ్చి పిచ్చిగా చేసామండి.
క్రియేట్ చేసారా?
చేసామండి మొత్తం. ఒక అంకుల్ అయితే మొత్తం వచ్చి ఇంకా భారీ, ఆయన ఎవరు నారావారిపల్లి ఏదో ఉంటా, భారీ ఎంజాయ్ చేశారు ఆయన కూడా. వాళ్ళతో పాటు కలిసి మేము కూడా బాగా ఎంజాయ్ చేసామండి.
Coca Cola Pepsi, Coca Cola Pepsi, Coca Cola Pepsi, Jai Balayya, Jai Balayya, East or west, east or west, Jai Balayya,
Balayya Babu sexy, Balayya Babu sexy, Balayya Babu sexy. Jai Balayya, Jai Balayya. Balayya is the best, Balayya is the best. Jai Balayya. Happy birthday Balayya.
Coca Cola Pepsi, Coca Cola Pepsi,
Balayya Babu sexy,
Balayya Babu sexy.
Jai NTR.
Happy birthday Balayya.
చాలా బాగుంది. ఆ పాటకి ఆల్మోస్ట్ అందరం ఎగిరాం.
డైలాగ్ చెప్పు ఒకటి మంచిది.
డైలాగ్ అంటే ఇంక అదే చెప్పారు కదా అందరూ, కంటితో చంపేస్తామంటారు కదా, అదే బాగుంటుంది అన్న అన్నిట్లో.
ఓకే, ఏ సినిమా గురించి వెయిటింగ్ నువ్వు?
నేనా ఇప్పుడు అది చూడాలి అంటే బాలయ్య మూవీసేనా ఓన్లీ, లేకపోతే
ఏ మూవీ నార్మల్గా రీ రిలీజ్?
రిలీజా? అందాల రాక్షసి.
అందాల రాక్షసి 13 వస్తుందా?
అందరు.
కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామస్వామి, నారాయణ స్వామి అనే 5 మంది కొడుకులు చనిపోతుంటే ఈసారి చంపబోయే బిడ్డ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టారు మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహస్వామి అని. Jai Balayya.
తొడగట్టు తొడగట్టు.
హ్యాపీ బర్త్డే బాబాయ్.